హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. నా వీడియో ఏంటంటే, మన ఆదివారం మేము పిక్నిక్ వెళ్ళామన్నమాట. ఆఫీస్ తరపున అందరం వెళ్ళామన్నమాట. మా సార్ వాళ్ళు బాగా సెలబ్రేట్ చేయించారు. మొత్తం మా సార్ వాళ్ళు మొత్తం మా సార్ వాళ్ళే పెట్టుకున్నారు. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేయించారు. ఇంకా గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్లో నేను lemon and spoon first prize and musical చైర్లో సెకండ్ ప్రైజ్ గెలిచాను అనమాట. మా బాబు పాసింగ్ బాల్లో సెకండ్ ప్రైజ్ కొట్టాడు అనమాట. I'm so happy for that. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అప్పుడప్పుడు సరదాగా ఇట్లా పిక్నిక్కి, గార్డెనింగ్ పార్టీస్కి ఫ్యామిలీస్తో సహా వెళుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అండ్ మాలో కొంతమంది స్టాఫ్ వారి పిల్లలతో సహా వచ్చి చక్కగా ఎంజాయ్ చేశారు. పార్టీస్ని, గేమ్స్ని చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సరదాగా ఎన్విరాన్మెంట్తో ఎంజాయ్ చేయడం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలంటే ఇలాంటి సందర్భాలు చాలా రావు. ఇలాంటి సందర్భాలు కుదిరినప్పుడు చక్కగా తప్పకుండా వెళ్ళాలి. వెళ్తేనే బాగుంటుంది. మైండ్లో ఉన్న ప్రెషర్, బీపీ అన్నీ తగ్గుతాయి. నా ఒపీనియన్ అనమాట. ఆ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. పిల్లలతో సహా వెళ్ళాము, చక్కగా ఎంజాయ్ చేసాము. పిల్లలు ఊపడానికి ఉయ్యాలలు కట్టారు అండ్ బాల్ అట్లా ఆడుకున్నారు. మేము కూడా చిన్నపిల్లలాగా మంచి అన్ని గేమ్స్ ఆడుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చక్కగా కుదిరినప్పుడు కంపల్సరిగా స్కిప్ చేయకోకుండా చక్కగా ఫ్యామిలీస్తో ఇలాగా చక్కగా పార్టీస్కి, గేమ్స్కి, ఇట్లా గార్డెనింగ్ పార్టీస్కి, వనభోజనాలకి ఇలా వెళ్తూ ఉంటే బాగుంటుంది అనమాట. అప్పుడప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము వెళ్ళింది అయితే మామిడి తోట అండ్ జీడి మామిడి తోట అనమాట. అసలు ఎండ అనేది కనపడలేదు. చాలా అంటే చాలా నీడగా ప్రశాంతంగా క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. ఎన్విరాన్మెంట్ ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. నేను ఇట్లా కావాలని ఫొటోస్ తీయించుకున్నాను, బాగుంటుందని చెప్పేసి వీడియోస్ తీయించుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ మధ్య మధ్యలో వచ్చి ఇట్లా వీడియోస్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుందన్నమాట వాతావరణం. మా పిల్లలతో బాగా ఎంజాయ్ చేశాను నేను. అట్లాగే నాతో పాటు వచ్చిన మా స్టాఫ్ కూడా వారి ఫ్యామిలీస్తో మంచిగా ఎంజాయ్ చేశారు. మా మా సార్ దగ్గరుండి ఏ టు జెడ్ మా సారే ఉండి అన్నీ చూసుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. సార్ వాళ్ళు ఇలా సహకరిస్తుంటే చక్కగా మంచిగా హ్యాపీ అనిపిస్తుంది అనమాట మనసుకి. మా సార్ వాళ్ళు బాగా సెలబ్రేట్ చేయించారు. దానికోసం మా సార్కి చాలా thanks చెప్పాలనుకుంటున్నాం మా సార్ వాళ్ళందరికీ. మేము ఇంత ఎంజాయ్ చేయడానికి రీజన్ మా సార్ వాళ్ళే కాబట్టి దేవుడు వారిని చల్లగా దీవించాలని కోరుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగా అన్ని ఏర్పాట్లు చేశారు. బిర్యానీ తిన్నాము మంచిగా అనమాట. మిక్స్డ్ బిర్యానీ రైస్, దమ్ బిర్యానీ చేయించారు. Sambar and white rice, halwa, bajji, ice creams అన్నీ తిన్నామన్నమాట. చాలా బాగా మొత్తం ఖర్చు అంతా మా సార్ వాళ్ళే పెట్టుకున్నారు.
స్టాఫ్ని మాత్రం మంచిగా తీసుకెళ్లారు. దగ్గరుండి ఏమి లోటు రాకుండా చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేయించారు. నేను మా స్టాఫ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా కుదిరినప్పుడు కంపల్సరీగా వెళ్ళండి. ఇట్లాగా చక్కగా ఉంటుంది వాతావరణం, మంచి గాలి, మంచి ఎయిర్, ప్యూర్ ఎయిర్, ఆక్సిజన్ మంచిగా తీసుకోవచ్చు అనమాట. సిటీస్లో అంతా కార్బన్ డైఆక్సైడ్తో నిండిపోతుంది. చక్కగా చక్కగా వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరు అనమాట. ఇలా కుదిరినప్పుడు చక్కగా వెళ్ళండి, ఎంత బాగుంటుందో. గార్డెనింగ్ గార్డెనింగ్స్లో చక్కగా తోటల్లో, మామిడి తోట కానీ ఇట్లాగా ఏ గార్డెనింగ్ అయినా సరే మంచి గాలి వస్తుంది, మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏదో సరదాగా అనిపిస్తుంది, మైండ్ అంతా ప్రశాంతతగా అనిపిస్తుంది. మేము ఇలాగే ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే.
హాయ్ అండి, నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూశారు కదా మా ఎంజాయ్మెంట్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.